చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
గొంతులో వాపు ఉందంటున్నారు, తినటం ఇబ్బందిగా ఉందంటున్నారు, గొంతులో నొప్పి కూడా ఉందంటున్నారు. సాధారణంగా మీరు చెప్పింది దాన్ని బట్టి టాన్సిలర్ ఎన్లార్జ్మెంట్ అంటామండి. ఈ టాన్సిల్ ఎన్లార్జ్ అయ్యి రికరెంట్ కనుక దానికి ఇన్ఫెక్షన్స్ వస్తున్నట్లయితే పిల్లల్లో గొంతు నొప్పి ఉంటుంది, తినటానికి వాళ్ళు ఇష్టపడరు. ఎందుకంటే తింటుంటే ఫుడ్ అక్కడ ఆగినట్టు ఉంటుంది, అలానే నొప్పి కూడా వస్తూ ఉంటుంది. దీంతో పాటు ఏమవుతుందంటే ఒక్కోసారి వాళ్ళు మాట్లాడాలన్నా కూడా ఫాస్ట్గా మాట్లాడలేరు. ఎందుకంటే tonsils బాగా పెద్దగా ఉన్నాయి అనుకోండి, వాళ్ళకి డిస్కంఫర్ట్ కలిగిస్తూ ఉంటుంది అనమాట. సో దీన్ని recurrent acute tonsillitis with tonsillar hypertrophy అంటామండి. సాధారణంగా ఏంటంటే పిల్లల్లో మనం చల్లటి పదార్థాలు ఇవ్వకుండా కొంచెం వేడి వేడి పదార్థాలు రోజుకు రెండు మూడు సార్లు ఇస్తా, ఆయిలీ ఫుడ్ స్పైసీ ఫుడ్ తక్కువ తీసుకుంటా, అంటే కొంచెం గ్యాస్ వచ్చినా కూడా ఒక్కోసారి ఈ గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ నుంచి కూడా టాన్సిల్ ఎన్లార్జ్ అవుతుంటాయి అన్నమాట. సో యూజువల్గా మనం ప్రికాషన్స్ తీసుకుంటే కొంతమందిలో ఈ గొంతు ఇన్ఫెక్షన్స్ తగ్గే అవకాశం ఉంటుంది. సంవత్సరానికి ఒకటి రెండు సార్లు కనుక గొంతులో నొప్పి వస్తా అది మందులతో తగ్గుతా, మిగతా టైంలో నార్మల్గా ఉంటే దాని గురించి మనం పట్టించుకోని అవసరం లేదండి. అలా కాకుండా tonsils అవి చాలా పెద్దగా ఉండి రెగ్యులర్గా ఇన్ఫెక్షన్ వస్తాయి. ఇన్ఫెక్షన్ వచ్చిందని మనకు సైన్స్ ఏంటంటే గొంతులో నొప్పి ఉండటం, సరిగా తినకపోవటం, జ్వరం రావటం, మనం నోరు తెరిచినప్పుడు ఆ గొంతులో ఉన్న ఆ స్వెల్లింగ్స్ మీద ఎర్రగా ఉండటం, ఒక్కోసారి తెల్లటి కూడా ఉంటాయి అన్నమాట. దాన్ని క్రిప్ట్ డెబ్రిస్ అంటాం అన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు మనం దాన్ని టాన్సిలైటిస్గా కన్సిడర్ చేయాలన్నమాట. యూజువల్గా tonsils ఒకసారి చాలా పెద్ద సైజు వచ్చి రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటే అవి మళ్ళీ పూర్తిగా నార్మల్గా అవటం కష్టమండి. పిల్లలు యూజువల్గా సఫర్ అవుతూ ఉంటారు. సో వీళ్ళల్లో ఏంటంటే మనం సింపుల్గా ఆ టాన్సిల్స్ని కనుక తీసేసినట్లయితే వీళ్ళకి పర్మనెంట్గా ఆ గొంతులో టాన్సిలర్ ఇన్ఫెక్షన్ తగ్గిద్ది అనమాట. చాలామందిలో ఉండే అపోహ ఏంటంటే పేరెంట్స్లో మనం tonsils అనేవి ఫ్రంట్ భాగంలో ప్రొటెక్షన్ ఇస్తే కదా, ప్రొటెక్టివ్ బ్యారియర్స్ అంటారు కదా అంటారు. అలాంటిది ఏం లేదండి. tonsils అనేవి మన గొంతులో ఉన్న ఒక లింఫాయిడ్ టిష్యూ, దాని నుంచి కొన్ని లింఫోసైట్స్ ఫామ్ అవుతాయి. అంతేగాని టాన్సిల్ ఒక్కటే మనకి ప్రొటెక్షన్ అనేది ఏం లేదనమాట. ఎవరికైతే tonsils సైజ్ ఎక్కువగా ఉంటాయో వాళ్ళల్లో ఇంకా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ tonsils ప్రొడ్యూడ్ అయ్యి దాంట్లో ఉన్న క్రిప్స్లో బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మన ఫుడ్ పార్టికల్స్ కానీ ఏవైనా కూడా డిపాజిట్ అయినట్లయితే అవి పెరిగిపోయి బ్యాక్టీరియా అయితే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, వైరస్ అయితే వైరల్ ఇన్ఫెక్షన్స్ తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది వీళ్ళలో. అలానే ఫుడ్ పార్టికల్స్ అక్యుములేట్ అయితే వాటి నుంచి కూడా రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
సో ఎవరికైతే టాన్సిల్ ఎన్లార్జ్ అయ్యి ఉండి రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయో వాళ్ళకి పిల్లలకి సింపుల్గా టాన్సిల్ ఆపరేషన్ ద్వారా ఆ tonsils తీసేసినట్లయితే మళ్ళీ మళ్ళీ ఆ టాన్సిలర్ ఇన్ఫెక్షన్స్ రావు. ఎందుకంటే అక్కడ టాన్సిల్సే ఉండవు కాబట్టి. చాలామంది పేరెంట్స్ అడుగుతారు, ఏమండి tonsils తీసేసినా మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుందని. యూజువల్గా అలాంటిది ఏమి ఉండదు, కానీ గొంతు ఇన్ఫెక్షన్స్ అప్పుడప్పుడు రావచ్చు, రెగ్యులర్గా అందరికీ వచ్చినట్లే. అంతేగాని సివియర్గా tonsillar infection, severe pharyngeal infections యూజువల్గా వచ్చే అవకాశం ఉండదు. టాన్సిల్ ఇన్ఫెక్షన్ అయితే అసలు రాదన్నమాట. రెండోది ఏంటంటే చాలామంది పేరెంట్స్కి ఈ tonsils తీయటం వలన రిస్క్ ఏమైనా ఉందా అని. అతి కొద్ది రిస్క్ అండి, కొద్దిగా బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుంది ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే మటుకి. యూజువల్గా మనం టాన్సిల్ అనేది చాలా సేఫ్ ఆపరేషను. ఆల్మోస్ట్ ఇప్పుడు బ్లడ్లెస్ ఆపరేషను, కోయాబులేటర్ విధానంతో చేస్తున్నాము, లేజర్స్ వాడుతున్నాము, అండర్ మైక్రోస్కోప్ చేస్తున్నాము. సో యూజువల్గా ఏంటంటే టాన్సిల్ ఆపరేషన్ అనేది చాలా సేఫ్ ఆపరేషను. టాన్సిల్ ఆపరేషన్లో కాంప్లికేషన్స్ కూడా చాలా తక్కువ, ఆల్మోస్ట్ లేని కిందే చెప్పాలి. అలానే tonsils తీసేయటం వల్ల మన బాడీలో రెసిస్టెన్స్ ఏం తగ్గదు, మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్ రావటం కానీ టోటల్ బాడీలో ప్రొటెక్షన్ తగ్గటం కానీ అలాంటిది ఏం జరగదు. దీంట్లో రికరెన్స్ రేటు కూడా ఏముండదు. సో ఎవరికైనా పిల్లలకి రికరెంట్ టాన్సిలైటిస్, రికరెంట్ గొంతు ఇన్ఫెక్షన్స్ వస్తా టాన్సిల్ పెద్దగా ఉన్నట్లయితే వాళ్ళు టాన్సిల్ ఆపరేషన్ చేయటం చాలా మంచిది. ఆ తర్వాత పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు, ఫిజికల్ యాక్టివిటీస్లో కూడా మంచిగా పార్టిసిపేట్ చేస్తారు. ఎందుకంటే ఈ టాన్సిల్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది మాట్లాడటానికి కానీ ఆడుకోవటానికి కానీ, ఎందుకంటే వాళ్ళకి తొందరగా అలసిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. సో ఎవరికైనా కూడా పిల్లల్లో టాన్సిల్ ప్రాబ్లం ఎన్లార్జ్మెంట్ ఉన్నట్లయితే సింపుల్ టాన్సిలెక్టమీ చేసి వాళ్ళకి మనం టాన్సిల్ ప్రాబ్లం నుంచి పూర్తిగా నయం చేయొచ్చు.
Asian E N T care centre. వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.